Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సంయుక్త ఆఫీస్లోకి రాకముందే అర్జున్ మిత్ర ఇద్దరు ప్రాజెక్ట్ నాకొస్తుంది అంటే నాకొస్తుంది అని గొడవ పడుతూ ఉంటారు. ఇక అర్జున్ని మిత్ర ఇలా అంటుంటాడు, శామ్ వచ్చినప్పటి నుండి వంగి వంగి దండాలు పెడుతూ బాగానే కాకా పడుతున్నావు కదా అని మిత్ర ఎగతాళి చేస్తూ ఉండగా అర్జున్ దానికి ధీటుగా లేదు, నా టాలెంట్ని, నా పట్టుదలని, నా శ్రమని మాత్రమే నమ్ముకుంటాను, నేను ఇతరుల మీద ఆధారపడను, ఖచ్చితంగా నేను ఈ ప్రాజెక్ట్ నాకే వస్తుందన్న కాన్ఫిడెన్స్తో ఉన్నాను. నా చేతిలో నువ్వు ఆల్రెడీ ఒకసారి ఓడిపోయావు, అయినా నీకు బుద్ధి రాలేదా అని అర్జున్ మిత్రాని తిడుతుండగా, ఒక్కసారి గెలిచినంత మాత్రాన విజయం ఎప్పుడు నీ సొంతం కాదు, ఈసారి విజయం ఖచ్చితంగా నన్నే వరిస్తుంది, అప్పుడు నీ ముఖం ఎక్కడ పెట్టుకోవాలో నువ్వు ఆలోచించుకో. ఒకవేళ గనక నువ్వు ఈ ప్రాజెక్ట్ గెలిస్తే లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లోని ఒక బ్రాంచ్ని నేను శాశ్వతంగా మూసేస్తాను అని మిత్ర అంటుండగా, ఇక అర్జున్ నీకు తెలివి ఉండి మాట్లాడుతున్నావో తెలివి లేక మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. పోటీ అన్నప్పుడు గెలుపు ఓటములు సహజంగానే ఉంటాయి. గెలిస్తే దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఓడిపోతే ఓడిపోయిన దానికి కారణాలు వెతుక్కొని గెలుపు బాటని వేసుకోవాలి, అంతే తప్ప మొత్తానికే పాతాళానికి పడిపోతానని ఒప్పుకుంటావా? అదేం నైజం నీదసలు? అలా కంపెనీ మూసేసుకోవడం ఎందుకు? అయినా నువ్వు కట్టిన బెట్ ప్రకారం నేను ఈ ప్రాజెక్ట్ని ఖచ్చితంగా గెలుచుకుంటాను కాబట్టి నీ కంపెనీని మూసుకోవడానికి రెడీగా ఉండు అని అర్జున్ మిత్రాని అంటూ ఉండగా, నీ ధైర్య సాహసాలను మడిచి జేబులో పెట్టుకొని ఇక్కడ నుండి వెళ్ళిపో, ఎందుకంటే ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ గెలిచేది నేనే అని మిత్ర అర్జున్ ఇద్దరు ఒకరికొకరు సవాల్ చేసుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు వచ్చి పొగరుగా అక్కడ సోఫాలో కూర్చుంటారు. ఇక సంయుక్త తన అసిస్టెంట్కి అక్కడున్న వాళ్ళని వచ్చి ప్రజెంటేషన్ స్టార్ట్ చేయమని చెప్తూ ఉంటుంది. ఇక ముందుగా ఆవిడ అశోక్ అనే వ్యక్తిని పిలవగానే గుడ్ మార్నింగ్ మేడం అని అతను చెప్తూ ప్రజెంటేషన్ని స్టార్ట్ చేస్తాడు. ఇక ఆ ప్రజెంటేషన్ అంతా సంయుక్త వింటూనే ఉంటుంది. మరోవైపు లక్కీ జున్ను ఇద్దరు మిత్ర అర్జున్లకే ప్రాజెక్ట్ రావాలి అని ఎవరి పూజ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక లక్కీ ఏమో శివయ్య పాట పాడుతూ దేవునికి పూజ చేస్తూ ఉండగా జున్ను కూడా అదే రీతిలో అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఇక లక్కీ పాటని విని షాక్ అయి జయదేవ్ నందన్, దేవయాని, వివేక్, మనీషా అందరూ వచ్చి అక్కడే రూమ్ బయట లక్కీ చేసే పూజని చూస్తూ ఉంటారు. ఇక జయదేవ్ నందన్ అయితే లక్కీని, ఏంటమ్మా దేవుణ్ణి అంతలా కాకాపడుతున్నావు, ఏదైనా ఎగ్జామ్లో రిజల్ట్ రాబోతుందా అని అడుగుతుండగా, లేదు డాడీ ప్రాజెక్ట్ కోసం వెళ్ళారు కదా, ప్రాజెక్ట్ డాడీకే రావాలని నేను పూజ చేస్తున్నాను అని లక్కీ అనగానే మనీష, నువ్వు పూజ చేస్తే మీ డాడీకి ప్రాజెక్ట్ వచ్చేస్తుందా అని మనీష ఎగతాళిగా మాట్లాడుతుండగా దేవయాని, మంత్రాలకి చింతకాయలు రాలినట్టు నువ్వు పూజ చేయగానే మీ డాడీకి ప్రాజెక్ట్ అప్పజెప్పేస్తారా అని దేవయాని కూడా లక్కీని విమర్శిస్తూ ఉంటుంది. ఇక దానికి దీటుగా లక్కీ మనీషాకి ఇలా సమాధానం చెప్తూ ఉంటుంది. నీ లాంటి వాళ్ళు దేవునికి దండం పెట్టుకుంటే అది సక్సెస్ అవదేమో, కానీ నాలాంటి మంచి మనసున్న వాళ్ళు దేవునికి దండం పెట్టుకుంటే ఖచ్చితంగా అది నెరవేరుతుంది అని లక్కీ మనీషకి సమాధానం ఇవ్వగానే మనీష, హో షిట్, నన్నే అంత మాట అంటావా అని అంటుండగా ఇక మనీషాని వివేక్, జయదేవ్ నందన్ ఇద్దరు అడ్డుకుంటూ ఉంటారు. ఏంటి నువ్వు చెయ్యవు, నువ్వు చేసే వాళ్ళని కూడా చెయ్యనీయవా, దాని మానాన అది పూజ చేసుకుంటుంది, అందులో నీకొచ్చిన నష్టమేంటి అని వివేక్ జయదేవ్ నందన్ మనీషాని అడుగుతుండగా మనీషా సైలెంట్ అయిపోతుంది. ఇక జయదేవ్ నందన్ లక్కీని మళ్ళీ, అయినా ప్రసాదం కోసం ఎదురు చూసే నువ్వు ఇంతలా పూజ చేస్తున్నావంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని అంటుండగా, సర్లే సర్లేండి, నాకు దేవునికి మధ్య చాలా డిస్కషన్ మిగిలిపోయింది, నేను దేవునితో డిస్కస్ చేసుకోవాలి, మీరు వెళ్ళిపోండి అని లక్కీ అనగానే పదండి పదండి అంటూ జయదేవ్ నందన్ మనీషా దేవయాని వివేక్లని తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక జున్నుని చూస్తూ వసుంధర చలమయ్య ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఎందుకో అంతలా దేవుణ్ణి కాకాపడుతున్నావు అని వసుంధర అడుగుతుండగా, అర్జున్ బాబా ప్రాజెక్ట్ కోసం వెళ్ళారు కదా, అర్జున్ బాబాకే ప్రాజెక్ట్ రావాలని నేను పూజ చేస్తున్నాను అని జున్ను అంటుండగా, అవునా, నాకన్నా ఎక్కువ ఆరాటం నీపైనే ఉన్నట్టుంది కదా, నువ్వు అర్జున్కి ప్రాజెక్ట్ రావాలని నాకన్నా దేవుణ్ణి ఎక్కువగా వేడుకుంటున్నట్టున్నావు కదా అని వసుంధర అంటుండగా జున్ను, అవును అర్జున్ బాబా చాలా మంచివారు, అందుకే మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను, ఖచ్చితంగా ప్రాజెక్ట్ అర్జున్ బాబాకే రావాలి అని అంటూ ఉంటాడు జున్ను. అవునా, మీ అర్జున్ బాబా అంత మంచివారా అని చలమయ్య అడుగుతుండగా, ఏంటి నీకు తెలీదా అర్జున్ బాబా ఎంత మంచివారో, ఏ సంబంధం లేకుండా నన్ను మా అమ్మని చేరదీశారు, నన్ను సొంత కొడుకులా పెంచారు, అటువంటి అర్జున్ బాబా మంచితనాన్ని గూర్చి వేరేలా చెప్పాలా, చాలా మంచివారు అర్జున్ బాబా అని జున్ను అంటూ ఉండగా ఇక వసుంధర ఇలా అంటుంటుంది, నీ ఫ్రెండ్ లక్కీ వాళ్ళ ఫాదర్ మిత్రా గారు కూడా ఈ ప్రాజెక్ట్ కోసం ట్రై చేస్తున్నారు కదా, మరి ప్రాజెక్ట్ అర్జున్ బాబాకి వస్తే మీ ఫ్రెండ్ లక్కీ బాధపడుతుంది కదా అని వసుంధర అంటుండగా నాకు అదంతా తెలియదు, మిత్ర అంకుల్ కన్నా అర్జున్ బాబా మంచివాళ్ళు, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరగాలనే దేవుణ్ణి కోరుకుంటున్నాను. అయినా దేవునికి నాకు చాలా డిస్కషన్ మిగిలిపోయింది, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని జున్ను అనగానే సరే అంటూ వసుంధర చలమయ్య ఇద్దరు నవ్వుకుంటూ అక్కడి నుండి లక్ష్మి కొడుకు కదా అందుకే ఇన్ని తెలివితేటలు అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక మళ్ళీ లక్ష్మీ జానులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు జేఎంఆర్ గారి ప్రాజెక్ట్ లెవెలే వేరు, చాలామంది ఆ ప్రాజెక్ట్ని రీచ్ కాలేకపోతున్నారు, ఎవరో నామమాత్రంగా ప్రజెంటేషన్ ఇచ్చి వెళ్తున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని లక్ష్మి అంటూ మిత్ర గారిని ప్రజెంటేషన్కి రమ్మను అని అనగానే మిత్ర లోపలికి వస్తూ ఇక నీ ఆశల్ని వదిలిపెట్టుకో, నేను వచ్చాక నీకు మిగిలేది బూడిదే అని అర్జున్ని బెదిరిస్తూ మిత్ర సంయుక్త క్యాబిన్కి వచ్చి గుడ్ మార్నింగ్ అని అంటూ విష్ చేయగానే గుడ్ మార్నింగ్ మిత్ర గారు అని విష్ చేస్తూ ఉంటుంది సంయుక్త. మీ ప్రజెంటేషన్ని రెడీ చేసుకున్నారా, ప్రజెంటేషన్ ఇస్తారా అని సంయుక్త అడుగుతుండగా అలాగేనండి అని అంటూ మిత్ర చక్కగా తన ప్రజెంటేషన్ అంతా సంయుక్తకి అర్థమయ్యేలా వివరిస్తూ ఉంటాడు. ఇక సంయుక్త మిత్ర గారి ప్రాజెక్ట్ గురించి తన ప్రజెంటేషన్ విని అవాక్కైపోతుంది. అమేజింగ్ మిత్ర గారు, అమేజింగ్, వావ్, సూపర్, చాలా బాగుంది, చాలా బాగా చెప్పారు అని సంయుక్త అంటుండగా thank you thank you అని అంటూ ఇంకా మళ్ళీ శామ్ని ఇలా అడుగుతుంటాడు, ఇక మీకు వేరే వాళ్ళ ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ వినే అవసరం లేదనుకుంటా అని అనగానే ఇక ఇలా అంటూ ఉంటుంది శామ్, అలా ఎందుకు అంటున్నారు, గొప్పది ఏది అని తెలుసుకోవడానికి అందరి ప్రజెంటేషన్స్ వినాలి కదా. మన చిన్నతనంలో ఒకటి గుర్తుందా మీకు, మన భూగోళమే చాలా పెద్దది అని చెప్పేవారు, ఇప్పుడు భూలోకం కల్లా సూర్యలోకం పెద్దది అంటున్నారు, ఇప్పుడేమో సూర్యలోకం కన్నా పెద్దవైన నక్షత్రాలు చాలా ఉన్నాయి అంటున్నారు. అద్భుతమైనది అన్నదానికి కొలమానాలు ఉండవు కాబట్టి అందరి ప్రజెంటేషన్స్ వినాల్సిందే అని అంటుండగా ఇక శామ్ మాటలకి చివుక్కుమంటాడు మిత్ర. ఓకే నేను బయట వెయిట్ చేస్తాను అంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక మిత్ర హుషారుని అర్జున్ గమనిస్తూనే ఉంటాడు. ఏంటి అలా ముఖం తేలేసావు, నేను చాలా బాగా ప్రజెంటేషన్ ఇచ్చాను, నా ప్రజెంటేషన్కి శామ్ కూడా అదే లెవెల్లో రియాక్ట్ అయింది, వావ్ అమేజింగ్ అంటూ చాలా బాగా రిసీవ్ చేసుకుంది, కాబట్టి ఈ ప్రాజెక్ట్ మీద నువ్వు ఆశలు వదులుకుంటే బెటర్ అని మిత్ర అర్జున్ని వెటకారంగా మాట్లాడుతూనే ఉంటాడు. ఇక వెంటనే ఇంకొక ఆవిడ వచ్చి అర్జున్ గారు మీరు లోపలికి వచ్చి ప్రజెంటేషన్ ఇవ్వండి అనగానే అర్జున్ లోపలికి వెళ్ళి సంయుక్తని చూస్తూ లా అని అరవబోతూ మిమ్మల్ని ఇప్పుడు ఎలా చూడాలి, లక్ష్మిలా చూడాలా సంయుక్తలా చూడాలా అని అర్జున్ అడుగుతూ ఉండగా మీరు వచ్చి ముందు కూర్చోండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక అర్జున్ కూర్చోగానే జేఎంఆర్ గారి ప్రతినిధిలా చూడండి నన్ను అని లక్ష్మి అనగానే మంచి ఆన్సర్, తెలివికల్ల సమాధానం అని అర్జున్ అంటూ ఉంటాడు. ఇక మీ ప్రజెంటేషన్ని స్టార్ట్ చేస్తారా అని లక్ష్మి అడుగుతుండగా ప్రజెంటేషన్ ఇవ్వాలంటారా అని అడుగుతుంటాడు అర్జున్. అదేంటి అలా మాట్లాడుతున్నారు అని లక్ష్మి షాక్ అవుతూ అడుగుతుండగా మిత్ర తన ప్రజెంటేషన్కి మీరు చాలా బాగా రియాక్ట్ అయ్యారని, ప్రాజెక్ట్ తనకే వస్తుందని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, మళ్ళీ నా ప్రజెంటేషన్ ఇవ్వడం అవసరమా అని అడుగుతున్నాను అని అర్జున్ అనగానే మిత్ర గారు చెప్పింది నిజంగా నిజమే, తన ప్రజెంటేషన్ చాలా బాగుంది, తన వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కానీ తన ప్లానింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది, కాబట్టి ఆ కాన్ఫిడెంట్ ఉండడం అతనికి సహజమే. అయినా ఒక్కటి అడుగుతాను చెప్పండి, ప్రపంచంలో ఏది గొప్పది అని అనగానే దేనిలో అని అర్జున్ అడిగేస్తాడు. దేనిలో అన్న ప్రశ్న మొదలైనప్పుడే సమాధానం లేదు అని అక్కడే తెలిసిపోతుంది. కొందరికి తాజ్మహల్ గొప్పదంటారు, కొందరు ఐఫిల్ టవర్ అంటే, కొందరు చైనా వాళ్ళు అంటారు, కొందరు సముద్రం అంటారు. దేనికి కొలమానం ఉండదు. జేఎంఆర్ గారి ప్రాజెక్ట్కి మిత్ర గారి ప్రజెంటేషన్ కూడా కొలమానం కాదు. అద్భుతమైనది అని చెప్పడానికి కొలమానం ఉండదు. కాబట్టి ఎవరి ప్రాజెక్ట్ అయినా ఎవరి ప్రజెంటేషన్ అయినా ఎవరికి వారే గొప్పగా ఉంటుంది. మీరు ప్రజెంటేషన్ స్టార్ట్ చేయండి అని లక్ష్మి అనగానే అర్జున్ నాలో తిరిగి కాన్ఫిడెన్స్ని మీరు నింపారు, thank you thank you, ఇప్పుడు ప్రజెంటేషన్ ఇస్తాను అని అంటూ అర్జున్ కూడా మిత్రకి ధీటుగా ప్రజెంటేషన్ ఇస్తాడు. వావ్ సూపర్ అర్జున్ గారు చాలా బాగుంది అని అంటుండగా ఓకే నేను బయట వెయిట్ చేస్తాను అని అర్జున్ వెళ్ళిపోతాడు. ఇక అర్జున్ అలా కాన్ఫిడెంట్గా రావడం మిత్రకి నచ్చదు. ఇక మిత్ర పక్కనే అర్జున్ కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటాడు. ఏంటి ఉసూరుమని వస్తాననుకుంటే హుషారుగా వచ్చాననుకుంటున్నావా అని అర్జున్ మిత్రని అడుగుతుండగా ఏది ఏమైనా ప్రాజెక్ట్ వచ్చేది నాకే అని మిత్ర కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటాడు. ఇక లోపల లక్ష్మీ జాను ఇద్దరు డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. వావ్ ఇద్దరి సూపర్గా ఉన్నాయి ప్రజెంటేషన్ అని జాను అంటూ ఉండగా నా ప్లేస్లో నువ్వుంటే ఎవరికి ప్రాజెక్ట్ ఇస్తావు అని లక్ష్మి అడగ్గా, అమ్మో చాలా కష్టమక్క డిసైడ్ చేయడం అని అనేస్తుంది జాను. నువ్వెవరికి ఇస్తావక్క అని జాను అడుగుతుండగా లక్ష్మి సమాధానం చెప్పదు. ఇక ఒక అమ్మాయి వచ్చి, మిత్ర గారు మీరు లోపలికి వెళ్ళండి, మిగిలిన వారు అందరూ వెళ్ళిపోవచ్చు అని అనగానే ఇక మిత్ర అర్జున్ని చూస్తూ కొందరికి కొమ్ములు విరిగిపోయాయి అన్నమాట అని అనుకుంటూ మిత్ర లేచి క్యాబిన్లోకి వెళ్ళబోతుండగా మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోతారు. అర్జున్ కూడా వెళ్ళబోతుండగా, అయ్యో అర్జున్ గారు మీరెక్కడికి వెళ్తున్నారు? మీరు అంటే మిమ్మల్ని ఇద్దరిని, మిత్ర గారిని అర్జున్ గారిని మేడం రమ్మంటున్నారు అని ఆవిడ చెప్పగానే మళ్ళీ అర్జున్ మిత్రాని కొందరికి తలకెక్కిన పొగరు దిగిపోయిందన్నమాట అని అనుకుంటూ ఇక అర్జున్ మిత్ర ఇద్దరు లక్ష్మి క్యాబిన్లోకి వెళ్తారు. ఇక లక్ష్మి వాళ్ళిద్దరిని చూస్తుంటుంది. మిత్ర అర్జున్ ఇద్దరు కోపంగానే ఉంటారు. లక్ష్మి డిసిజన్ ఏంటి? ప్రాజెక్ట్ అర్జున్కి ఇవ్వనుందా మిత్రకి ఇవ్వనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.